Welcome to Star nine News.
పెందుర్తి నియోజకవర్గంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు అన్ని వర్గాల ప్రజలు ఘనంగా నిర్వహించారు. పెందుర్తి సమీపంలో ఉన్న జేఎన్ఎన్యు ఆర్ఎం కాలనీలో ఉత్తరాంధ్ర జిల్లాల ఎస్సీ ఎస్టీ మహిళా విభాగం మహిళా అధికార ప్రతినిధి మీసాల విజయలక్ష్మి ఆధ్వర్యంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిపారు. ఈ కార్యక్రమానికి సీనియర్ వైఎస్ఆర్ పార్టీ నాయకులు, విశాఖ రూరల్ జిల్లా మాజీ వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు, పెందుర్తి మాజీ కార్పొరేటర్ శరగడం చిన్న అప్పలనాయుడు ముఖ్య అతిథిగా విచ్చేసి జాతీయ జెండా ఎగురవేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశానికి చెందిన స్వాతంత్ర ఫలాలు వివరించారు. కార్యక్రమంలో పెందుర్తి ఎస్ఐ రెడ్డి, అసిరా తాతారావు, స్థానిక కాలనీ ప్రతినిధి వానపల్లి మురళీకృష్ణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మీసాల విజయలక్ష్మి స్థానిక విద్యార్థిని విద్యార్థులకు, అంగన్వాడీ పిల్లలకు పుస్తకాలు, పెన్నులు, విద్యా కిట్లు తన సొంత నిధులతో అందజేశారు.
నీ చెయ్యి చేతులు వచ్చేస్తున్నాయి.
ఇటు వచ్చే ఇటు వచ్చే వచ్చే
తమ్ముడు.
లెవెల్ లెవెల్ చూసి వెళ్ళిపోతా.
మేడం. మేడం.
తీసుకొని యుద్ధం చేయాలి. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు తుపాకీ తీసుకోవాలి, కర్రలు తీసుకోవాలి, కత్తులు తీసుకోవాలి, వీటితో బ్రిటిష్ వారితో యుద్ధం చేయాలనేటటువంటి ఇద్దరు. మహాత్మా గాంధీ గారు సత్యాగ్రహం అనేటటువంటి ఆయుధంతో మనం బ్రిటిష్ వారితో పోరాడాలనేటటువంటి దీంతో చూస్తే ఈ సత్యాగ్రహం అనేటటువంటి దాంతోనే మనం ఈవేళ స్వతంత్రం వచ్చింది. గాంధీ గారితో పాటు పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు, లాల్ బహదూర్ శాస్త్రి గారు, సుభాష్ చంద్రబోస్ గారు, ఒక్కరు కాదు అల్లూరి సీతారామరాజు గారు, ఝాన్సీ లక్ష్మీబాయి గారు, కొన్ని వేల మంది వందల మంది త్యాగదనులు వాళ్ళ యొక్క ప్రాణాలను వదిలేశారు, జీవితాల్ని దారపోశారు ఈ దేశం కోసం. అటువంటి త్యాగదనుల ఫలితమే ఈ స్వతంత్రం. ఇటువంటి స్వతంత్రం కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్క పౌరుడి మీద ఉంది. ముందు.